హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఈరోజు Nissy పాపకి అయితే CCA పీరియడ్ ఉందండి. CCA పీరియడ్లో ఫ్రూట్ సలాడ్ కానీ fruit juice కానీ తీసుకుని రమ్మన్నారు. ఇంకా నేను ఫ్రూట్ సలాడ్ చేయడానికి అయితే టైం లేక fruit juice అయితే చేశాను. ఇంట్లో అయితే పోమోగ్రానైట్ అయితే ఉంది. ఇంకా పోమోగ్రానైట్ జ్యూస్ అయితే చేశాను. పోమోగ్రానైట్ సీడ్స్ అయితే ఒలుచుకున్నాను. ఒలుచుకుని ఆల్రెడీ దాంట్లో స్వీట్ ఉంటుంది కాబట్టి లైట్ షుగర్ అయితే వేశాను. లైట్ షుగర్ వేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ అయితే చేస్తున్నాను. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత అందులోకి అయితే కొంచెం లైట్గా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ అయితే చేసుకోవాలి. పోమోగ్రానైట్ జ్యూస్ అయితే గ్రైండ్ అయిందండి. ఇంకా ఒక స్ట్రైనర్ సహాయంతో అయితే స్ట్రెయిన్ చేద్దాము. నేనైతే ఒక గిన్నెలో అయితే స్ట్రెయిన్ చేస్తున్నాను. ఇలా జ్యూస్ అంతా కిందకు వచ్చి పల్ప్ అంతా మన స్ట్రైనర్లో అయితే ఉంటుంది. జ్యూస్ అయితే రెడీ అయింది. ఇంకా జ్యూస్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళాలి కదా, నేనైతే గాజు సీసాలు అయితే వేస్తున్నాను. ఇంకా అదైతే కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా Nissy పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్తుంది. ఇంకా ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయలేదు, అందుకే న్యాచురల్ కలర్గా అయితే వచ్చింది.
కానివ్వండి.
కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇంకా నేను లంచ్ కోసం అయితే tomatochutney అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకైతే టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది. చట్నీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎర్రగా అయితే వేపుకోవాలి. డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేస్తే పేలుతాయండి. ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి.
పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఎర్రగా వేగినాయి. ఇంకా నేను ఇంకా డైరెక్ట్గా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత అదే ఆయిల్లోకి అయితే నేను ఇంకా టమాటాను వంకాయ ముక్కలు అయితే వేసి వేపుకుంటాను. అదే కళాయిలోకి అయితే కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఉడుకుతున్న టమాటాలోకి కొంచెం అయితే చింతపండు వేసుకోవాలి. ఆల్రెడీ టమాటా కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి లైట్గా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. అలా ఉడుకుతున్న టమాటా గుజ్జులోకి అయితే వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
పోయినాము. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఊర్లో పదిహేను నుంచి ఇరవై ఆవుల దాకైతే కనిపించినాయి మాకు.
దగ్గరికి వెళ్ళు, అది ఉన్నది చిన్నది.
హలో దోస్తులు.
టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికినాయండి. ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఉడికిన టమాటా ముక్కలను అయితే ఆరనివ్వాలి. ఆరిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాము. ఎంతో స్పైసీగా ఉండే టమాటా పచ్చిమిరపకాయ చట్నీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి. దోశలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. ఇక్కడైతే నేను వీడియో తీసుకుంటుంటే బ్లెస్సీ పాప అయితే వీడియో అడ్డంగా అయితే గెంతులేస్తుంది. నేనైతే అరుస్తున్నాను. ఈ రోజైతే ఈ రోజంతా వర్షం పడుతుందండి. ఇంకా బాల్కనీలోనే బట్టలు ఆరేసాను. ఇంకా బట్టలు అయితే ఆరినాయి, తీసుకొచ్చి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి సెల్ఫ్లో అయితే పెడతాను. బట్టలన్నీ ఫోల్డ్ చేసి అయితే సెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఇంకా బెడ్ అంతా దులిపేసి ఇంకా బెడ్ బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి బెడ్ మీద అయితే వేస్తాను. బట్టలు అయితే ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత బెడ్షీట్స్ ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో అయితే వేయాలి.
ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా బట్టలు వేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే బెడ్షీట్లు ఉన్నాయి కదా, వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. బ్లాంకెట్స్ కదా ఇంకా వాషింగ్ మిషన్లో వేసింది. ఇంకా కాటన్ ఈక్వల్ ప్లస్ అయితే ఆప్షన్ అయితే పెట్టాను. ఇంకా టైం వచ్చేసి టూ అవర్స్ అయితే పడుతుంది. ఇంకా అవి మురికి వదలాలంటే టూ అవర్స్ అయితే కావాలి కదా, ఎక్కువ టైమే పడుతుంది. నైట్ నుంచి అయితే ఆగకుండా అయితే వర్షం అయితే పడుతుంది. చూసారు కదా, క్లైమేట్ అయితే చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ఇంకా బట్టలు ఆరేయటానికి అయితే పైన ఆరేయటానికి అయితే ఆప్షన్ అయితే లేదు, ఇంకా మనం బాల్కనీలోనే ఆరేసుకోవాలి. చూడండి, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడిదైతే వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.